చెప్పినా ఎప్పుడు వచ్చినా విత్ ఎవిడెన్స్ వస్తా. నీ భార్య పేరుతో ఉంది, నేను పెద్ద దాని మీద పట్టించుకోలేదు. ఎందుకంటే కేసులు చేసి పెట్టదలుచుకోలే. ఆడిపాపను మంచిది కాదు. నువ్వంటే నీకు ఏదైనా ఉంటాయి, సంస్కారం ఉంటాయి కదా నీకు. నువ్వు సంస్కారం హీనుడివి. మీ ఊర్లో ఇప్పుడు ఎంజాయ్ చేస్తారు సంవత్సరం అయి నువ్వు పోయి 14వ తేదీ పోయి సూర్యపుని ఇంటి మీద పడతావా? బుద్ధి లేనోడా వస్తావా నువ్వు? రా రా. ఊర్లో నన్ను అంటే ఇప్పుడు ఏందో బెట్టతో బెట్టలతో అని. ఎందుకని మంచి డ్రాయర్ వేసుకుని, నీకు అలవాటు లేదు డ్రాయర్ వేసుకునేది. భద్రం ఇదిగో ఇప్పుడు కొట్టాలో నువ్వు నన్ను వచ్చే మెట్లతో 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 నేను రావాల్సిన పని లేదు. ఏమో అంటారు చూడు, తహసీల్దార్ దగ్గర వాళ్ళు ఏమో అంటారు చూడు, ఏమో తలారి ఏందో అంటారు కదా, వెట్టి కట్టుబడి వాడు వచ్చినాడు నీ తోటలేకి. మొన్న 3 పీకితే వద్దన్నే, ఎందుకు నీకు డోజర్ బుల్డోజర్ ఏమనంటే రా నేనేదో నేను చూపిస్తా, ఏం చూపించాను ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్ప. మీ వచ్చినారు ఫోటోరా, వచ్చినారు పీకినారు, నేనేమో ఇంట్లో కాసుకొని ఉన్నాను, కొడతావేమో. ఇదిగో ఇదిగోప్ప ఇదిగో ఇదిగో మేధావులకు చెప్తున్నా, పోలీసు వాళ్ళకి చెప్తున్నా, ఎస్పెషల్ వైఎస్ఆర్ పార్టీకి చెప్తున్నా. నేను జగన్ రెడ్డిని ఒకటే కోరుకుంటున్నా, ఇలాంటి వాళ్ళని రాజకీయంలోకి రానియద్దు. మున్సిపాలిటీ ఎందుకు గెలిచినామంటే ఈడున్నాడు కాబట్టి మేము గెలిచినాం. రానియద్దు జగన్ రెడ్డి. ఏ ఊర్లో ఎవరిని వద్దంటారు? వీడు చేసిన చేష్టలకి మా ఊరు ప్రజలు వద్దంటున్నారు. రామ్మా పెద్దారెడ్డి, ఎస్ అన్నీ ఉన్నాయి. ఇదంతా ఆకిపేడ్, ఇదంతా ఆకిపేడ్. డోజర్ పెట్టి కొలాసిపల్లి నువ్వేమన్నా అడుగు పెడితే అన్నావు, నేను కాదు అడుగు పెట్టింది, ఒక ఎట్టి అడుగు పెట్టి నీ పిల్లర్లు పీకినాడు. నువ్వు నిలబడు నీ మాట మీద, నీ మాట మీద నిలబడు, ప్రగల్భాలు పలకద్దు. అయ్యా రామచంద్రారెడ్డి, రమేష్ రెడ్డి మీరే సాక్షులు. ఎప్పుడు కొట్టిస్తారు నన్ను? మీరిద్దరు ఎప్పుడు కొట్టిస్తారు? ఈ రోజు కూడా ప్రేమ ఉంది రామచంద్రారెడ్డి, నీ కొడుకు మా ఇంటికాడికి వచ్చి వినాడు. నేను మీ ఊర్లో మీ వాళ్ళ పంపిస్తే ఎట్లుంటది నీకు? ఏమనుకుంటాను నీ కొడుకు చెప్పు. ఈరోజు సాయంత్రం పంపించమంటాం ఇంటికాడికి. చేయండి, అట్లాంటి చేయను, చేయకూడదు. ఇంకా ప్రేమ ఉంది. మమ్మల్ని వీటికి ఎదిగినామంటే మీ వల్లనే. మీ అట్లాంటి వాళ్ళు చాలా మంది వల్ల మేము ఎదిగినాం. రమేష్ రెడ్డి నీకు కూడా చెప్తున్నా, దయచేసి నువ్వే సాక్ష్యం. ఎప్పుడు కొడతారో కొట్టండి. పక్కన కూర్చొని మాట్లాడారు కదా ఇద్దరు. చాలా ఉన్నాయి, 326 ఉన్నాయి నా దగ్గర, ప్రతిదీ విత్ లీగల్. ఈ రోజు మాట్లాడాలా మేధావులు, వైఎస్ఆర్ నాయకులు మాట్లాడాలా ఈ పొద్దు విత్ ఎవిడెన్స్. అట్లాంటి వాళ్ళు పూసుకురావద్దండి దయచేసి. అందరికీ డేంజరే, సమాజానికి డేంజర్. ఆయన మాటలన్నీ నేను అనొచ్చు, హర్షించరు. చదువుకున్నా, వీడికి 4-5 ముక్కలు ఉన్నాయి. రేయ్ అది కొన్నావు కదరా, రేంజ్ రోవర్ కొన్నావే, దాంట్లో చాలా గెజెట్స్ గజర్ పెట్టి కొనాల్సి నువ్వేమన్నా అడుగు పెడితే అన్నావు. నేను కాదు అడుగు పెట్టింది, ఒక ఎట్టి అడుగు పెట్టి నీ పిల్లర్లు పీకినాడు. నువ్వు నిలబడు నీ మాట మీద, నీ మాట మీద నిలబడు. ప్రగల్భాలు పలకద్దు. అయ్యా రామచంద్రారెడ్డి, రమేష్ రెడ్డి మీరే సాక్షులు. ఎప్పుడు కొట్టిస్తారు నన్ను? మీరిద్దరు ఎప్పుడు కొట్టిస్తారు? ఈ రోజు కూడా ప్రేమ ఉంది రామచంద్రారెడ్డి, నీ కొడుకు మా ఇంటికాడికి వచ్చి వినాడు. నేను మీ ఊర్లో మీ వాళ్ళ పంపిస్తే ఎట్లుంటది నీకు? ఏమనుకుంటాను నీ కొడుకు చెప్పు. ఈరోజు సాయంత్రం పంపించమంటాం ఇంటికాడికి. చేయండి, అట్లాంటి చేయను, చేయకూడదు. ఇంకా ప్రేమ ఉంది. మమ్మల్ని వీటికి ఎదిగినామంటే మీ వల్లనే. మీ అట్లాంటి వాళ్ళు చాలా మంది వల్ల మేము ఎదిగినాం. రమేష్ రెడ్డి నీకు కూడా చెప్తున్నా, దయచేసి నువ్వే సాక్ష్యం. ఎప్పుడు కొడతారో కొట్టండి. పక్కన కూర్చొని మాట్లాడారు కదా ఇద్దరు. చాలా ఉన్నాయి, 326 ఉన్నాయి నా దగ్గర, ప్రతిదీ విత్ లీగల్. ఈ రోజు మాట్లాడాలా మేధావులు, వైఎస్ఆర్ నాయకులు మాట్లాడాలా ఈ పొద్దు విత్ ఎవిడెన్స్.
అట్లాంటి వాళ్ళు పూసుకురావద్దండి దయచేసి. అందరికీ డేంజరే, సమాజానికి డేంజర్. ఆయన మాటలన్నీ నేను అనొచ్చు, హర్షించరు. చదువుకున్నా, వీడికి 4-5 ముక్కలు ఉన్నాయి. రేయ్ అది కొన్నావు కదరా, రేంజ్ రోవర్ కొన్నావే, దాంట్లో చాలా గెజెట్స్ గ్యాజెట్స్ అంటే తెలుసో లేదో నీకు తెలియదా? ఊరు కొన్నావు, ఉండాలిరా బుర్రా. నువ్వా మొన్నటి వరకు మహేంద్ర జీపీ నీది. నేను కాలేజీలో 69కే ఫియట్ కార్లో పోయినా. ఆ కాలంలో ఫియట్ కార్ అంటే కొంత గొప్ప. ఏదో మాట్లాడు, యా ఊరంట. నువ్వేదో కొంత ఇండైరెక్ట్గా మాట్లాడినావో, నేను డైరెక్ట్గా చూపిస్తా మీ ఇంట్లో విషయాలు విత్ లీగల్. కానీ వద్దు, నువ్వంటే బుద్ధి లేని వాడు మాట్లాడుతున్నావు. నేను రెడ్డి కాదురా, ఎస్ నేను రెడ్డి కాదు, మాకు యాడ్ నుంచి వచ్చామో మాకే తెలియదు. ఆహా, ఏంటి ఆ మాటలన్నీ? నువ్వు నిలబెట్టుకోరా, వచ్చి పీకినారు, నువ్వు నిలబెట్టుకోవాలా రావాలా. రామచంద్రారెడ్డి ఆయన ఇంజనీరింగ్ కాలేజ్ అయినా ఇద్దరు వచ్చి చూస్తూ ఉండాలన్న మెట్లతో కొట్టేది, లేకపోతే కొట్టలేకపోతే పక్కనే కూర్చోండి ఇద్దరు. ఏం చేయాలా? పక్కన కూర్చున్నాగా మాట్లాడితే చెప్పండి, నువ్వు ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకుని నువ్వు పెద్ద మనిషివి, మెట్టు చెప్పు, ఊరిని ఈడ్చి కొడతాడా? రైట్ మా, నేను కాసుకొని ఉన్నా, ఇంట్లో ఎవరు దాక్కోను. నాకు గన్మెన్ కూడా లేరు నాయన, 2+2 వస్తే కూడా వద్దన్నా. నా కొడుకు కూడా లేరు, 2+2 అవసరం లేదు. మేము ప్రజల్లో ఉన్నాం. మేధావులకు చెప్తున్నా, ఊరిగా ఇదే కావద్దండి. పోలీసు వాళ్ళు, మేధావులు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంతమంది చేయాలి పార్టీలు, ఎంతమంది ఎలక్షన్లో నిలబడాలి, ఎంతమంది ఏముంది. నేను రెడీగా ఉన్నా, నువ్వు వచ్చి మెట్లతో నన్ను కొట్టాలా, కొట్టించుకోవాలా. నేను నీ శపథం నెరవేర్చుకో. రైట్ మా.